Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika TV. నిన్న హైదరాబాద్లో రెండు సంచలనమైన విషయాలు జరిగాయి. ఒకటి కవిత అరెస్టు, రెండు నరేంద్ర మోదీ హైదరాబాద్కి రావడం. సో ఈ రెండు నిన్ననే జరిగాయి. సో మరి ఈడీ నిన్ననే కవితను అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. అసలు కవితది లిక్కర్ కేసా, లిక్కర్ స్కామా, లేకపోతే ఏంటి, ఎందుకు ఈమెని ఇరికించారా, లేకపోతే ఈమె నిజంగానే దీంట్లో 100 కోట్ల స్కామ్ చేసిందా, కేజ్రీవాల్కి అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి కవితకి ఏంటి సంబంధం? సో ఎంతోమంది పేర్లను ఈడీ తీసుకుని వచ్చింది లిక్కర్ స్కామ్లో, వాళ్ళందరినీ అరెస్ట్ చేయకుండా కవితని మాత్రమే ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? అందులోనూ సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఈ టైంలో కవితని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? కవితకు బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుందా? కవితని మాత్రమే అరెస్ట్ చేస్తారా, లేకపోతే కేసీఆర్ కుటుంబానికి ఇంకా థ్రెట్ అనేది ఉందా? వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో అలాగే కేజ్రీవాల్కి బీజేపీకి ఉన్న గొడవ ఏంటి, దానివల్లనే కవిత ఇరుక్కుందా అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం.
అసలు ఏంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్? దీన్ని ఢిల్లీ లిక్కర్ కేసు అనాలా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనాలా? ఎందుకు కవిత అరెస్ట్కి ఈ ఢిల్లీ లిక్కర్ కేసు కారణమైంది?
2022 ఆగస్టు 21న వెస్ట్ ఢిల్లీ ఎంపీ పర్వేష్ వర్మ కేసీఆర్ కుటుంబ సభ్యులు ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ తయారు చేశారు అంటూ చేసిన వ్యాఖ్యలతో ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెలంగాణలో కలకలం రేపడం మొదలుపెట్టింది. మరో బీజేపీ లీడర్ మంజీందర్ సింగ్ సిర్సా నేరుగా mlc kavitha పేరు ప్రస్తావిస్తూ చేసిన ఆరోపణలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. వీళ్ళిద్దరి మీద కూడా వెంటనే mlc kavitha కోటి రూపాయలకు డిఫమేషన్ కేసు వేశారు. ఈ కేసుతో అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో తనకు ఏ సంబంధం లేదు అని చెప్తూ రావడంతో పాటు నాకు ఫ్రెండ్స్ ద్వారా బీజేపీలో చేరమని చెప్పి ఒక మంచి పదవిస్తాము అని చెప్పి ఆఫర్ చేశారు, నేను దాన్ని సున్నితంగా తిరస్కరించాను అని చెప్పి అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ కవిత చెప్పారు. కట్ చేస్తే 2022 డిసెంబర్లో కవితను సిబిఐ ఆమె ఇంట్లోనే సుదీర్ఘంగా విచారించింది. 2023 మార్చ్ 11న ఫస్ట్ టైం ఆమె ఢిల్లీలో ఈడీ విచారణకు వెళ్లారు. వెళ్లిన ప్రతిసారి కూడా కవిత అరెస్టు తప్పదు అన్న ఊహాగానాలు విపరీతంగా వినిపించాయి. మూడోసారి విచారణలో భాగంగా ఈడీకి తన పాత ఫోన్లన్నీ కూడా ఆమె హ్యాండ్ ఓవర్ చేశారు. అలా హ్యాండ్ ఓవర్ చేసే ముందు ఇలా వాటిని మీడియాకు చూపించారు. కవిత అరెస్టు తప్పదని అంతా భావించినప్పుడు ఆమె సేఫ్ గా నవ్వుతూ బయటకు వచ్చారు. ఈడీ ఇన్నిసార్లు విచారించి ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు అని చెప్పి ఊహాగానాలు పెంచి mlc కవితని ఎందుకు అరెస్టు చేయలేదు? ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో ఆమెకి ఏ సంబంధం లేదా మరి? ఆమె ఏ తప్పు చేయలేదా మరి? ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇష్యూలో అంతా తెలుసుకోవాలి అనుకుంటున్న అంశం. ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ తండ్రి కేసీఆర్ మొదలుపెట్టిన తెలంగాణ ఉద్యమంలో భాగమైన kalvakuntla kavitha తెలంగాణ జాగృతితో, బతుకమ్మతో ఒక సొంత ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్న కవిత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ ఎంపీగా గెలిచి తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టి ఎన్నో ప్రసంగాలు చేసిన కవిత. అన్నిటికీ మించి తెలంగాణ సీఎం కేసీఆర్ బిడ్డైన కవితకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోవాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఆమె మద్యం వ్యాపారులతో మాట్లాడారు, డీల్స్ కుదిర్చారు అని చెప్పి ఆరోపణలు ఎందుకు వచ్చాయి? మద్యం తాగే వాళ్ళు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ దేశంలోనే రెండో స్థానంలో ఉంది. కవిత లాంటి హై ప్రొఫైల్ వాళ్ళు, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ ఉమెన్ పొలిటీషియన్స్ చేస్తే గిస్తే తెలంగాణలో మద్యపాన నియంత్రణకు వాళ్ళ వంతు ప్రయత్నం చేయాలి. అట్లా చేయకపోగా ఢిల్లీ లిక్కర్ డీల్స్ లో భాగస్వామిగా ఆరోపణలు ఎదుర్కోవడం ఏంటి? ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటో చెప్పాక అందులో mlc kavitha ఇష్యూ గురించి డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. ఇలా ఢిల్లీ ప్రభుత్వమే గతంలో మద్యాన్ని అమ్మేది. ఇలా ఉన్న మద్యం షాపులు 2021 సెప్టెంబర్ 17న కొత్త లిక్కర్ పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత ఇలా మారిపోయాయి. ఒక్కసారిగా ఇంత పెద్ద మార్పుకు కారణము ఆ ప్రభుత్వం అవినీతికి పాల్పడమే అని చెప్పి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా 2022 జులైలో సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారు కొత్తగా తీసుకొని వచ్చిన లిక్కర్ పాలసీ మీద. ఆ ఆదేశాలకు మూలము ఈ లిక్కర్ పాలసీలో చాలా అవకతవకలు జరిగాయి, దీన్ని వ్యాపారస్తుల ప్రయోజనాల కోసము రూపొందించారు అని చెప్పి లెఫ్టినెంట్ గవర్నర్ కు ఢిల్లీ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్ ఇచ్చిన నివేదిక. ఎవరికైనా సరే అనుమానం కలిగే అంశాలు ఆ లిక్కర్ పాలసీలో చాలానే ఉన్నాయి. లిక్కర్ హోమ్ డెలివరీ చేయడం కానీ, తెల్లవారుజాము 3 గంటల దాకా లిక్కర్ షాపులు తెరిచే ఉంచి అమ్ముకోవచ్చు అని చెప్పి నిర్ణయించడం కానీ, ఎంఆర్పి రేట్లతో సంబంధమే లేకుండా ఇష్టం వచ్చిన ధరలు పెంచుకోవచ్చు, అలాగే ఇష్టం వచ్చిన ఆఫర్లు ప్రకటించవచ్చు అని చెప్పి సదుపాయం కల్పించడం కానీ, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని కాకుండా మద్యం వ్యాపారులకు ప్రయోజనాలు కల్పించడానికే తీసుకున్నారేమో అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది ఈ పాలసీని చూస్తే. వీటన్నింటికి మించి మద్యం వ్యాపారులకు 144 కోట్ల రూపాయల లైసెన్స్ ఫీజుని ఉప ముఖ్యమంత్రిగా, ఎక్సైజ్ మినిస్టర్ గా ఉన్న మనీష్ సిసోడియా క్యాబినెట్ అనుమతి కానీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం కానీ లేకుండా రద్దు చేసేశారు. అప్పటికే 30 కోట్ల రూపాయలు చెల్లించి ఎవరైతే లైసెన్స్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ 30 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేశారు. అంటే 144 కోట్లు కరోనా పేరు చెప్పి, అంటే వ్యాపారం జరగదు కదా కరోనా టైంలో అని చెప్పి వాళ్ళందరికీ కూడా లైసెన్స్ ఫీజుని రద్దు చేసేశారు.
కొంతమంది కొంచెం ఫీజు ఇచ్చిన 30 కోట్ల రూపాయలను కూడా రద్దు చేసేసారు. డైరెక్ట్ గా ఇక్కడే 174 కోట్ల రూపాయల నష్టం కనిపిస్తోంది. అంటే దాదాపుగా లైసెన్సులన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేశారనమాట. సిఎస్ నివేదిక ద్వారా ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మద్యం వ్యాపారులకు ఇన్ని ప్రయోజనాల్ని కల్పించారు అంటే దీని వెనుక భారీ అవినీతి జరిగి ఉండాలి, క్విట్ ప్రోకో వ్యవహారాలు చాలానే ఉండాలి అనేది సిఎస్ నివేదికను బట్టి అందరికీ అర్థమవుతూ వచ్చింది. అప్పటికే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి లెఫ్టినెంట్ గవర్నర్ వెంటనే దీని మీద సిబిఐ విచారణకు ఆదేశించారు. ఆ వెంటనే కేజ్రీవాల్ గవర్నమెంట్ అలర్ట్ అయింది. లిక్కర్ పాలసీని మొత్తమే రద్దు చేసింది. అంటే తీసుకొని వచ్చిన దాదాపు 10 నెలలకే ఆ కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. త్వరలో ఇంకో పాలసీ తీసుకొని వస్తాము అని చెప్పి అప్పుడు కేజ్రీవాల్ గవర్నమెంట్ చెప్పింది. అయినా సరే భారీగా డబ్బులు చేతులు మారాయి అని చెప్పి ఈ పాలసీ విధానాలు చూస్తేనే తెలుస్తున్నాయి కాబట్టి సిబిఐ, ఈడీ ఇంకా వేగం పెంచాయి. అందులోనూ కేజ్రీవాల్ గవర్నమెంట్ కాబట్టి చాలా దూకుడుగా విచారణ చేయడం ప్రారంభించాయి. అలా 2023 ఫిబ్రవరి 26న ఎక్సైజ్ మినిస్టర్ మనీష్ సిసోడియాను సిబిఐ అరెస్ట్ చేసింది. ఇలాంటి లిక్కర్ స్కామ్ వేరే రాష్ట్రంలో జరుగుంటే అసలు బయటకు వచ్చేది కాదు అని కూడా ఇక్కడ చెప్పాలి. ఢిల్లీలో కేంద్రం వర్సెస్ కేజ్రీవాల్ గవర్నమెంట్ మధ్య వార్ ఉంది కాబట్టి ఈ ఇష్యూ బయటకు వచ్చింది అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత పాత్ర ఎక్కడుంది? ఈ కేసులో సిబిఐ అరెస్ట్ చేసిన వాళ్ళలో Aam Aadmi Party communications head Vijay Nair, Indo Spirits అనే మద్యం కంపెనీ ఓనరు సమీర్ మహేంద్రు ఉన్నారు. వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. ఈడీ ఛార్జ్ షీట్ లో అనేక సార్లు కవిత పేరుని నేరుగా ప్రస్తావించింది. ఆమె 10 ఫోన్లు ధ్వంసం చేసింది అని చెప్పి మీడియాలో విస్తృతంగా రావడాన్ని మనం చూసాం. కవిత పాత్ర గురించి ఈడీ చెప్పిన దాని ప్రకారం ఢిల్లీ లిక్కర్ పాలసీ అమల్లో ఉన్నప్పుడు ఢిల్లీ లిక్కర్ మార్కెట్లో 30% వాటా ఇండో స్పిరిట్స్ కుంది.
ఆ ఇండో స్పిరిట్స్ లో 65% వాటాదారులుగా
సౌత్ గ్రూప్ అనే ఒక గ్రూప్ కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఢిల్లీని ఈ లిక్కర్ పాలసీ అమలు చేయడానికి మొత్తము 32 జోన్లుగా విభజించారు. అట్లా విభజించి 27 మంది లిక్కర్ వెండార్లకు లైసెన్స్లు ఇచ్చారు. వాటిలో 9 జోన్లు ఏకంగా ఈ ఇండో స్పిరిట్స్ కి అప్పగించారు. అంటే ఇండో స్పిరిట్స్ కి 9 జోన్లలో లైసెన్స్లు ఇచ్చారు. అట్లా లైసెన్స్ ఇచ్చినందుకు గాను సౌత్ గ్రూప్ దాంట్లో ఆ ఇండో స్పిరిట్స్ లో 65% వాటాదారైన సౌత్ గ్రూపు 100 కోట్ల రూపాయల్ని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధి విజయ్ నాయర్ కు లంచంగా ఇచ్చింది అనేది ఈడీ చేసిన ప్రధానమైన ఆరోపణ. ఆ డబ్బులో నుంచే 70 లక్షలు నేరుగా నగదు రూపంలో గోవా ఎలక్షన్స్ అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ తన వాలంటీర్లకి క్యాష్ గా ఇచ్చింది అని చెప్పి కూడా ఈడీ ఛార్జ్ షీట్ లో రాసింది. ఇక్కడ సౌత్ గ్రూప్ అనేది సంస్థ పేరు కాదు. ఈడీ నలుగురు వ్యక్తుల్ని సౌత్ గ్రూప్ అని చెప్పి మెన్షన్ చేసింది. వాళ్ళు mlc kavitha, YSRCP Ongole MP Magunta Srinivasulu Reddy, ఆయన కొడుకు Magunta Raghav, Aurobindo pharma non executive director Sarath Chandra Reddy. ఈ నలుగురు వ్యక్తులు కూడా కేవలం ఢిల్లీ లిక్కర్ పాలసీని దృష్టిలో పెట్టుకుని ఇండో స్పిరిట్స్ అనే మద్యం కంపెనీలో సరిగ్గా ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపొందిస్తున్నప్పుడే భాగస్వాములుగా చేరారు. మద్యం వ్యాపారాన్ని ఢిల్లీలో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఇతర రాష్ట్రాలకి విస్తరింపజేయాలి అనేది వీళ్ళ ప్లాన్ అని కూడా ఈడీ చెప్పింది. ఈ సౌత్ గ్రూప్ లోని నలుగురులో అరవిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎంపీ కొడుకైన మాగుంట రాఘవ్ రెడ్డిని ఈడీ అరెస్ట్ చేసింది. Indo Spirits owner Sameer Mahendru అందరికంటే ముందే అరెస్ట్ అయ్యాడు. వీళ్లతో పాటు Hyderabad based business man Arun Ramachandra పిల్లైని, బుచ్చిబాబు అనే ఒక చార్టెడ్ అకౌంటెంట్ ని కూడా ఈడీ అరెస్ట్ చేసింది. వీళ్ళిద్దరూ ఎవరు? నిజానికి Indo Spirits liquor company Delhi business లో MLC కవితకు ఆమె పేరుతో వాటాలు లేవు అనేది ఈడీ కూడా ఛార్జ్ షీట్ లో స్పష్టంగా చెప్పింది. కానీ ఇండైరెక్ట్ గా అరుణ్ పిల్లై ద్వారా ఆమెకు వాటాలున్నాయి. ఎందుకంటే అరుణ్ రామచంద్ర పిల్లై పేరుతో ఇండో స్పిరిట్స్ లో 32.5% వాటా ఉంది. ఈ అరుణ్ కవితకు దగ్గర మిత్రుడు. ఇండో స్పిరిట్స్ ఓనర్ కు ఇతన్ని నేరుగా కవితే తన ఇంట్లో పరిచయం చేసి అరుణ్తో వ్యాపారం చేస్తే నాతో వ్యాపారం చేసినట్లే అని చెప్పి చెప్పారంట. ఈ విషయాన్ని ఇండో స్పిరిట్స్ ఓనర్ సమీర్ మహేంద్రునే ఈడీ విచారణలో చెప్పాడు అని చెప్పి ఈడీ ఛార్జ్ షీట్ లో రాసింది. అలాగే సౌత్ గ్రూప్ తో అసలు బిజినెస్ చేసే ఆలోచనే నాకు లేదు, కానీ ఆప్ కమ్యూనికేషన్స్ హెడ్ అయిన ఆ నాయరే సౌత్ గ్రూప్ వాళ్ళు నా లిక్కర్ కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు అని చెప్పి నాకు చెప్తే వాళ్ళ నుంచి ప్రపోజల్ వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా పలుకుబడి ఉన్నోళ్ళు, రాజకీయ నాయకులకి ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ కి ఫ్రెండ్స్ కాబట్టి ఎక్కడ ఫ్రీగా నా కంపెనీలో వాటాదారులు అయిపోతారు అని చెప్పి నేను భయపడ్డాను. కానీ కవితతో ఫేస్ టైంలో మాట్లాడడము, ఫోన్లో చాలాసార్లు మాట్లాడాక ఆమె స్వయంగా నన్ను తన ఇంటి మనిషిలాగా భావిస్తున్నట్లు చెప్పారు. అందుకే సౌత్ గ్రూప్ సభ్యుల్ని భాగస్వాములుగా చేర్చుకున్నట్లు ఈడీకి ఈ మహేంద్రు చెప్పాడంట. అంటే ఇండో లిక్కర్స్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పారంట. ఆ విషయం ఛార్జ్ షీట్ లో ఉంది. కాబట్టే 100 కోట్ల రూపాయల్ని ఆమ్ ఆద్మీ పార్టీకి లంచంగా ఇచ్చి లైసెన్సులు తీసుకొని సౌత్ గ్రూప్ లో డైరెక్ట్ భాగస్వాములుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈడీ అరెస్ట్ చేసింది. అలాగే లిక్కర్ పాలసీ రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు అంటూ ఈ బుచ్చిబాబు అనే చార్టెడ్ అకౌంటెంట్ ని కూడా ఈడీ అరెస్ట్ చేసింది. ఎవరు ఈ బుచ్చిబాబు ఇంతకు అంటే mlc kavitha సొంత చార్టెడ్ అకౌంటెంట్ ఈయన బుచ్చిబాబు. ఆమె సొంత చార్టెడ్ అకౌంటెంట్ గా పనిచేసి ఈ అరుణ్ రామచంద్ర పిల్లైని కవితే ఇండో స్పిరిట్ లో భాగస్వామిగా చేర్పించడము, ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఆమె పాత్ర దీంట్లో స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతోంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని, ఎమ్మెల్సీ కవితని ఈడీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? అరెస్ట్ చేయకపోవడానికి రెండు కారణాలు కనిపిస్తాయి మనకు. ఒకటి, వీళ్ళిద్దరి పేర్లు కూడా ఒప్పంద పత్రాల్లో నేరుగా లేవు. వీళ్ళిద్దరి బ్యాంక్ అకౌంట్స్ నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు బదిలీ అయినట్లు కూడా ఎక్కడ ఆధారాలు లేవు. ఇంకా రెండో మెయిన్ రీజన్ ఏంటంటే అది పొలిటికల్ రీజన్. ప్రతి ఈడీ సిబిఐ కేసుని కూడా కేంద్ర ప్రభుత్వము రాజకీయ అవసరాలకు అనుగుణంగా వాడుకోవడాన్ని మనం చూస్తున్నాము. అలా ఏపీ, తెలంగాణ కేంద్రంలో ఉండే బీజేపీకి చాలా కీలకమైన రాష్ట్రాలు కాబట్టి ఈ రాష్ట్రాల్లో రాజకీయ ప్రయోజనాలు ఇప్పుడుండే ప్రభుత్వాలతో నెరవేర్చుకోవాలి అని అనుకున్న ప్రతిసారి ఈ వీళ్ళిద్దరికి సంబంధించిన కేసుల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఇన్స్టెంట్ గా బయటికి తీయడానికి ఒక అవకాశాన్ని కేంద్రము అలా పక్కకి తీసి పెట్టుకొని ఉండొచ్చు. అందుకే ఇప్పుడు వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి ఉండకపోవచ్చు. సో రాజకీయ అవసరాలు డిమాండ్ చేసినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసే ఛాన్స్, ముఖ్యంగా కవితని అరెస్ట్ చేసే ఛాన్స్ ఎప్పటికైనా కేంద్రానికి ఉంటుంది అని చెప్పి ఇవన్నీ ఫాలో అయిన తర్వాత నాకు అర్థమైంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈడీ, సిబిఐ కేంద్ర ప్రభుత్వ అవసరాలకి అనుగుణంగా పనిచేస్తున్నాయి అని చెప్పి నేనేమి నిరాధారంగా ఇలా వేగ్గా చెప్పలేదు. అఫీషియల్ డేటాను చూస్తే ఎవరికైనా సరే అదే అర్థమవుతుంది. 2004 2014 మధ్య 10 ఏళ్లలో అంటే కాంగ్రెస్ హయాంలో సిబిఐ 72 మంది పొలిటీషియన్స్ మీద విచారణలు చేపడితే కేసులు నమోదు చేసి 43 మంది మాత్రమే వాళ్ళలో ప్రతిపక్ష నాయకులు ఉండేవాళ్ళు. అంటే 60% విచారణలు మాత్రమే అపోజిషన్ లీడర్స్ మీద అప్పుడు జరిగాయి అని చెప్పి డేటా చెప్తుంది. అదే 2014 నుంచి 2022 మధ్య 95% విచారణలన్నీ కూడా అపోజిషన్ లీడర్స్ మీదనే జరుగుతున్నాయి. ఇలా ఈడీ కేసుల్ని తీసుకున్నా కూడా 2014కి ముందు ఈడీ దర్యాప్తుల్లో 54% కేసులు మాత్రమే అపోజిషన్ లీడర్లకు సంబంధించి ఉండేవి. అదే ఇప్పుడు ఇది కూడా 95% ఈడీ కేసులన్నీ కూడా ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతున్నాయి. CBI, ED, Delhi liquor scam లాంటి వాటి మీద ఖచ్చితంగా చాలా లోతుగా విచారణలు చేయాలి, అరెస్టులు చేయాలి, చర్యలు తీసుకోవాలి. సో అవి ఉన్నదే అందుకు. కానీ ప్రతి అవినీతి కేసుని ఇలాగే దర్యాప్తు చేయకపోవడం ఇక్కడ సమస్య. బీజేపీతో క్విడ్ ప్రోకోలు డైరెక్ట్ గా కనిపిస్తున్నా కూడా అదానీ లాంటి వాళ్ళ మీద ఏ దర్యాప్తు ఎందుకు జరగదు?
సుజనా చౌదరి, సీఎం రమేష్ లేదా అస్సాం సీఎం హిమంత్ బిశ్వాస్ లాంటి వాళ్ళ మీద సిబిఐ, ఈడీ రైడ్స్ జరుగుతాయి. కానీ వాళ్ళని ఎప్పుడు ఇట్లా విచారణలకు పిలవరు. వాళ్ళ కేసులు ఏమైపోయాయో ఎవరికీ తెలియదు, ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు బీజేపీలో ఉన్నారు కాబట్టి. అందుకే మనీష్ సిసోడియా గాని, కవిత గాని, మాగుంట శ్రీనివాసరెడ్డి గాని బీజేపీలో చేరిపోతే వాళ్ళ లిక్కర్ కుంభకోణం కాస్త కుంభాభిషేకంగా మారిపోతుందేమో అని చెప్పి.
రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంటే బీజేపీ లీడర్స్ ఎవరైనా ఇలాంటి స్కామ్స్ చేసినా కూడా రైట్స్ జరుగుతున్నాయి కానీ విచారణ జరగట్లేదు, అరెస్టు చేయట్లేదు. కేవలం అపోజిషన్లో ఉన్న వాళ్ళ మీదనే, అంటే 95% అపోజిషన్లో ఉన్న వాళ్ళ మీదనే ఇలాంటి రైట్స్ జరుగుతున్నాయి, విచారిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు. అది కూడా రాజకీయంలో భాగమే, రాజకీయ కుట్ర కోణంలో భాగంగానే జరుగుతూ ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి. ఒకవేళ కవిత బీజేపీలో చేరి ఉంటే అరెస్ట్ అయ్యేది కాదు అనేది క్లియర్గా కనిపిస్తుంది. నిన్న నరేంద్ర మోదీ హైదరాబాద్కి రావడం, కవితను అరెస్టు చేయడం ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగింది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు 1-2 రోజుల్లోనే ఉండటంతో ఈ టైంలో కవితను తెలంగాణలో హైదరాబాద్లో అరెస్టు చేయడం చాలా అవసరం అనుకుని అరెస్టు చేశారు అనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి అనమాట. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత కవితని రాజకీయ కోణంలోనే అరెస్ట్ చేశారా లేకపోతే తప్పు చేసిందని అరెస్ట్ చేశారా అన్నది వీడియో కింద కామెంట్ చేయండి. అఫ్ కోర్స్ కవిత ఆ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా కవిత హస్తం ఉంది. 100 కోట్ల లిక్కర్ స్కామ్లో కవిత 100% దీంట్లో నిందితురాలే. కానీ ఇలా చాలామంది చేశారు, బీజేపీలో ఉన్న లీడర్స్ కూడా. వాళ్ళందరినీ పక్కన పెట్టి కవితని అరెస్టు చేయడం ఇది రాజకీయ కోణంలో భాగమే. అదే అందరిపైన ఇలాంటి విచారణలు చేసి అందరినీ అరెస్టు చేయిస్తే మంచిది కదా అనేది కొంతమంది కవితకు సపోర్ట్ చేసే వాళ్ళు అంటూ ఉన్న పరిస్థితి. మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.